ఏమండోయ్, కొంతమంది ఏవైనా శుభకార్యాలు చేసుకున్నప్పుడు బోనం పోసుకుంటారు కదా, అంటే దేవుడికి ఏమైనా మొక్కులాగా అనుకునేదాన్ని నేను. కానీ అది మొక్కు కాదు, అందరూ చేసుకోరని నాకు రీసెంట్గానే అర్థమైంది. ఎప్పుడు బోనం వాళ్ళు వీళ్ళు పోసుకుంటే ఇదిలోంచి చూసి వచ్చేయడం తప్ప ఇంక అంతకు మించి దగ్గరికి వెళ్ళి చూసిందే లేదు. అందుకే ఈ బోనం గురించి కంప్లీట్గా నాకు తెలియదు. ఒకసారి మా అమ్మని అడిగితే మా అమ్మ కూడా నాకు తెలియదు అంది. ఇంకా నేను అక్కడితో వదిలేసా. కానీ ఇవాళ మా జ్యోతమ్మ పుణ్యమా అని బోనం ఎందుకు పోసుకుంటారో తెలిసింది. నిజానికి ఎవరైనా మన పెద్దలు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీరుళ్ళు అయితే కనుక వాళ్ళ కోసం చేస్తారంట ఈ సంబరం. నేను ఇప్పటి వరకు దేవుడికి చేస్తారేమో అనుకున్నాను, ఎందుకంటే విభూది పళ్ళు పెట్టుకుని తిరుగుతారు పళ్ళెంలో. కానీ వీళ్ళు అలా పెట్టుకోలేదు, ఏవో బొమ్మలు పెట్టుకున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా పెట్టుకుంటారంట. ఇక్కడ మా రోషన్కి అయితే మెల్లో పసుపు తాడు కట్టి టవల్ వేశారు. ముగ్గురికి కడతారంట ఇలాగా బాలవీరుళ్ళు అని చెప్పేసి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి. ఆ పిల్లల్ని కూడా బోనంతో పాటు మొత్తం తిప్పారు. బోనం ఎత్తుకుని ఇంట్లోంచి బయలుదేరిన తర్వాత చీరలు వేశారు. వీధి చివరి వరకు ఇలానే చీరలు వేసి నడిపించారు, కింద నడవనివ్వలేదు. ఈ బోనం ఎత్తుకుని వీరుళ్ళు ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ దింపి దండం పెట్టుకున్నారు. ఒక రెండు ఇళ్ళు ఏమో ఉన్నాయి. ఒక ఇంట్లో అయితే పెద్దగా ఉందన్నమాట దేవుడి మందిరము, విభూది పళ్ళు అవన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఊర్లో ఎవరు బోనం పోసుకున్నా వీళ్ళ ఇంటి దగ్గర ఖచ్చితంగా ఆగుతారంట. వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుని పంపించేశారు. అక్కడ నుంచి మొత్తం గుడులు తిరగడం అయితే స్టార్ట్ చేసి మొత్తం వాళ్ళ ఊర్లో ఉన్న గుడులన్నీ తిరిగారు. బోనం అంతసేపు ఒక్కళ్ళే ఎత్తుకోలేరు కదా, సో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చేయి మార్చుకోవచ్చంట. మొత్తం అంతా తిరిగేసి ఇంటికి వచ్చే ముందు నేను కూడా ఎత్తుకున్నాను లేండి. లాస్ట్లో ఇంటికి వచ్చిన తర్వాత బోనాన్ని అక్కడ దింపేసి మళ్ళీ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని అప్పుడే వచ్చారు. ఫైనల్లీ నేను చూసింది అయితే ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.